సమస్య హనుమా లక్ష్మిని పెళ్లియాడుమని అభ్యర్థించే అబ్ధీసుడున్. హనుమా లక్ష్మిని పెళ్లియాడుమని అభ్యర్థించే అబ్ధీసుడున్. ఓ హనుమంతుడా, ఓ ఆంజనేయ స్వామి, మా లక్ష్మీదేవిని పెళ్లియాడు అని అభ్యర్థించాడు. ఎవరు అభ్యర్థించాడు? అబ్ధీసుడు. అబ్ధీసుడు అనగా సముద్రుడు. ఆ క్షీరసాగరుడు హనుమంతుడిని లక్ష్మీదేవిని పెళ్లి ఆడమని అడుగుతున్నాడు. మనకు తెలుసు లక్ష్మీదేవి నారాయణుడి యొక్క భార్య. అందుకే మనం అంటాం ఉమామహేశ్వరాభ్యా నమః, లక్ష్మీ నారాయణాభ్యా నమః, వాణి హిరణ్య గర్భాభ్యా నమః అంటాము. అలాంటి లక్ష్మి, పైగా హనుమంతుడు త్రేతాయుగం నాటివాడు, అనగా లక్ష్మీదేవి సీతాదేవిగా జన్మించి ఉన్నది. అలాంటి సీతారాముల యొక్క పాదదాసుడు హనుమంతుడు. అటువంటి హనుమంతుడిని సముద్రుడు వచ్చి లక్ష్మిని పెళ్లి చేసుకోమని అడుగుతున్నాడు. మరి ఈ సమస్యను మనం